అండి, చాలా సింపుల్గా వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీలైతే చిన్న చిన్న టిప్స్ తోటి స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను 80 సెంటీమీటర్ లైనింగ్ తీసుకున్నానండి. చిన్న సైజే, నా సైజే అనమాట. 80 అయితే సరిపోతుంది. ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేస్తానండి. ఫస్ట్ నేను తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను అనమాట. బాగా ఆరిన తర్వాత ఐరన్ చేసుకోవాలి, లేదంటే కొంచెం తడి ఉన్నప్పుడు ఐరన్ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ స్కేల్ తోటి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేయండి. ఆ తర్వాత ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే వదిలేయండి. వదిలేసుకుని నేను చూపించినట్టు హ్యాండ్ హైట్ పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఆల్రెడీ ఖర్చులు వదిలేసాము, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఇలా ఉల్టా తిప్పుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి చూపిస్తాను చూడండి, 6 మీద 7 గీతలు, అంటే 6వ నెంబర్. 6వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే మనం పావు తక్కువ 3 ఇంచులు తీసుకోవాలి. 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5 అలా ఉంటుంది అనమాట. ఇంకా అలా అలా పావు ఇంచు పెంచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర 1.5 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. 6వ నెంబర్ వచ్చింది కాబట్టి 1.5 తీసుకున్నాను. ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి వీటిని అన్నింటినీ కూడా మొత్తం జాయిన్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపించినట్టు కర్వ్ స్కేల్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలా కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ సైడ్కి కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, అందుకని చెప్పేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇక్కడ కరెక్ట్గా ఎడ్జెస్ అనేవి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే మీరు మంచి నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 3/4 ఇంచు అయితే తీసుకున్నాను. మళ్ళీ మనం సింక్ అయినా కూడా ప్రాబ్లం ఉండదు బ్లౌజ్కి.
అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అనమాట. అంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అలాగా వీళ్ళకి ఆర్మ్ లూజు చెస్ట్ అంతా ఈక్వల్గా ఉంది. 6 మీద 7 గీతలు కదా, 1 ఇంచ్ కప్పితే 7 మీద 7 గీతలు. సో ఇప్పుడు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా. ఇక నెక్ డీప్ తెలియాలంటే వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. పైన కూడా 6.7కి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2 మీద 2 గీతలు అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ ఉండకూడదు. ఫుల్ షోల్డర్ మొత్తానికి నేను 5 ఇంచులు తీసుకున్నాను. 2 మీద 2 గీతలు, కింద వచ్చేసి పాతకు 3 ఇంచులు, అంటే 2.5 కన్నా కొంచెం ఎక్కువ, పాతకు 3, లేదంటే 2.5 పెట్టినా కూడా ప్రాబ్లం లేదు. మామూలుగా అయితే దీనికి 2.5 పెట్టుకుంటేనే బెస్ట్ అండి. నెక్ మాత్రం కట్ చేయకండి, ఎందుకంటే మనకి వర్క్ బ్లౌజ్ కదా అందుకుని. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు కూడా మార్కింగ్ వేసుకోండి కింద స్ట్రేట్గా లైన్ రావడానికి. చంక డౌన్ నేను 5.25 ఇచ్చాను, చూద్దాం. ఎందుకంటే ఆర్మ్ లూజ్ని బట్టే చంక రౌండ్ అనేది ఉంటుందండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ అయ్యే కొద్దీ చంక రౌండ్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 1.25 ఇంచులకి మార్కింగ్ వేసాను, చిన్న సైజు కాబట్టి. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నీట్గా ఇలాగా చూసుకోండి. నాకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వలేదండి, కొంచెం పైకి పెడుతున్నా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి, అంటే కొంచెం పైకి పెట్టాను, 5.25 కన్నా కొంచెం పైకి. నాకు తెలిసి 6వ నెంబర్ వస్తే 5 ఇంచులు సరిపోతుందండి, 7వ నెంబర్ వస్తేనే 5.5 5.25 అలా వస్తుంది అనమాట. సరిపోయింది. ఇప్పుడు నడుము లూజు వీళ్ళకి చెస్ట్ లూజ్ సేమ్ అనమాట. అంటే నడుము లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ కూడా వచ్చేస్తుంది కదా. సో కొంతమందికి ఏంటంటే ఆర్మ్ లూజు నుంచి మనకి నడుము వరకు స్ట్రేట్గా ఉంటుందండి, ఎక్కడ ఎక్కువ తక్కువ ఉండదు. మెయిన్ వచ్చేసి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి. సో నాకు అదే అన్నమాట. నా బ్లౌజ్ ఎవరు కుట్టినా సెట్ అయిపోతుంది, ఎంత కొత్త వారు కుట్టినా, ఎందుకంటే అలా ఏం ప్రాబ్లం ఉండదు. జస్ట్ మనం ఏంటంటే పైనుంచి కింద వరకు స్ట్రేట్గా కట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. కానీ అసలైన మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి బాడీ తక్కువ ఉన్న వాళ్ళకి, ఆర్మ్ లూజు తక్కువ ఉండి బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అంత తొందరగా బ్లౌజులు సెట్ అవ్వవు. సో అలాంటి వాళ్ళకి కుడితేనే మనకి టైలరింగ్ వస్తుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకోండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే చెస్ట్ లూజ్గా వచ్చేస్తుంది అనమాట. అందరికీ చంక డౌన్ 6 ఇంచులు ఇవ్వాలి అని అంటూ ఉంటారు కదా, అది రాంగు. ఇంకా మళ్ళీ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది అది కూడా రాంగేనండి. 2 ఇంచులు ఫోల్డ్ చేస్తారు కదా, అస్సలు చేయకూడదు అలాగా. ఇది కూడా అయిపోయింది.
ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. సో ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా అలా ఉంటుంది. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. వీలర్ ఉంటే చక్కగా ప్రెస్ చేసేసుకోవచ్చండి, అంతా కూడా యాజ్ ఈజ్గా పడిపోతుంది అనమాట. అందుకని వీలర్ కోసం వెతుకుతున్నాను. తీసుకోండి వీలరు, ఒక 30 రూపీస్ అలా ఉంటుందేమో నాకు తెలిసి. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి కదా, లోతు కూడా తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడేమో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్కి ఎంతైతే ఖర్చు కావాలో మొత్తం కలిపి చూసుకుంటే నాకు వచ్చేసి 10 మీద 7 గీతలు వచ్చింది. సో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10 మీద 7 గీతలు, 10 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసేసుకోండి. చూసారా, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచుల కన్నా ఎక్కువ ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ, కానీ వీళ్ళు హైట్ ఉంటారనమాట, అలా దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఇలా ఉక్స్ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు వచ్చేసి 5.5 ఇంచులు అయితే వచ్చిందండి. సో 2 గీతలు ఎక్కువ తీసుకోవాలని చెప్తాను కదా, నెక్ వైపుకి స్లోప్ ఇస్తాను కదా, అందుకుని 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. పైన ఫస్ట్ లైన్ నుంచి 5 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, కొంచెం క్రాస్ వచ్చింది చూసారా. అలా క్రాస్ రావడం వల్ల ఏంటంటే మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, వి షేప్ రాదు బ్లౌజ్ కుట్టిన తర్వాత. సో ఇది కూడా అయిపోయింది. నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేస్తున్నాను, కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది, అందుకనే మళ్ళీ నేను అడ్జస్ట్మెంట్ అనేది చేశాను అనమాట. అంటే బ్రాడ్ ఎక్కువైనా కూడా వీళ్ళకి ఇష్టపడరు. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా చూసుకోండి. ఇప్పుడు నెక్ ఇక్కడ మన వైపు నుంచి 2 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ, చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇంకా నెక్ దగ్గర నుంచి నెక్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి ఇలాగా.
అందుకనే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయకూడదండి. ఇక్కడ చూసారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది బ్యాక్ పార్ట్ హైట్ని బట్టి ఉండదు, మన బ్లౌజు అంటే మన బాడీ చెస్ట్ని బట్టే ఉంటుంది అనమాట. నేనైతే 2.5 ఇంచులే వచ్చేటట్టు చూశాను, లేదంటే మరీ షేప్ బెల్ట్ ఎక్కువ ఉంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ లాగా ఉంటుంది అనమాట. డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మధ్యలో ఒక డాట్ వేయాలి. అది డాట్ వచ్చేసి చిన్న సైజు కాబట్టి 2 ఇంచులు అయితే సరిపోతుంది, పెద్ద సైజు అయితే 2.25 పొడుగు, డాట్ పొడుగు వచ్చేసి. నాకు ఇక్కడ అతుకు పడుతుందండి సైడ్కి, తర్వాత కుట్టేటప్పుడు వేసుకోవచ్చు. ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కదా, బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించు టేపును పైకి వదిలేయండి. ఇక్కడ చూడండి, ఒక పావించు టేపును పైకి వదిలేస్తే నాకు వచ్చేసి 2.5 ఇంచులు వచ్చింది. అదే ఆది బ్లౌజ్ని చూసుకుంటే ఒక హాఫ్ ఇంచు టేపును వదిలేయాలన్నమాట, ఎందుకంటే కింద పైన కుట్టిన బ్లౌజ్ ఖర్చులు కావాలి కదా. సో మన దగ్గర ఉన్న క్లాత్ ఇదే, కొంచెం కూర ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను వెనకాల వీప్ పార్ట్లో పట్టి అతకడానికి. ఇక్కడ పొడుగు వచ్చేసి ఒక 10 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది, చిన్న సైజే కాబట్టి. ఇక సైడ్ జాయింట్ వైపుకేమో 2.5, మెయిన్ ఇక్కడ డాట్ వైపుకేమో 3 ఇంచులు, ఇక్కడేమో 2.5. నేను ఆల్రెడీ ఆది బ్లౌజ్లో చూసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ ఉందో సేమ్ అదే విధంగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇంకొక లేయర్ కావాలి కదా, ఇక్కడ ఉంది మనకి క్లాత్. సో దీని మీద పెట్టేసుకుని చెక్ చేద్దాం. కొన్ని టిప్స్ కూడా, ఆ స్టిచ్చింగ్లో టిప్స్ కూడా చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా. అంతేనండి, ఒరిజినల్ క్లాత్ని పెట్టుకున్నామంటే మనకు బ్లౌజ్ రెడీ అయిపోతుంది. నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను ఒరిజినల్ క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలో. ఇప్పుడు వచ్చేసి నేను ఇది మనం చెప్పాను కదండి, ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ అని. ఫస్ట్ వచ్చేసి నేను నెక్ దగ్గర కుడుతున్నాను అనమాట. నెక్ సరిగ్గా ఇవ్వలేదు అసలు, సో మనకి ఇంకా తప్పలేదు కట్ చేయడము. యాక్చువల్గా అయితే నెక్ కట్ చేయమన్నమాట బయట మనం కొలతలతో కుట్టించుకుంటే. సో పాదం ఇంచు డిఫరెన్స్తో కుట్టిన తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇదంతా ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి.
ఇలా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చాలామంది చేసే పొరపాటు, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎప్పుడైనా సరే మన చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పిన, ఒక మనిషి చాలా హైట్ ఉన్నారనుకోండి, కానీ వాళ్ళకి చెస్ట్ లేదు. అప్పుడు ఏం చేస్తారు? హైట్ వచ్చేసి 16 ఇంచులు ఉంది, 2 ఇంచులు ఫోల్డ్ చేసేయాలని చెప్తూ ఉంటారు కదా అందరూ. అలా 2 ఇంచులు ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 14 ఇంచులు వస్తుంది. కానీ వాళ్ళ బాడీ కొలతలతో చెక్ చేస్తే చెస్ట్ అనేది ఎక్కడి వరకు ఉందో చెక్ చేస్తే వాళ్ళకు ఉన్నదల్లా 12, అంటే 2 ఇంచులు ఎక్కువ వచ్చింది. అంటే 2 ఇంచులు ఎక్కువ ఇస్తే మనకి ఫ్రంట్ అనేది కిందకి జారిపోతుంది అనమాట. ఓకేనా? ఇంకొక కస్టమర్ వచ్చేసి వాళ్ళ హైట్ చిన్నగానే ఉంటారు, తక్కువే ఉంటారు, కానీ హెవీ చెస్ట్ ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ఏంటంటే 13 ఇంచులు ఉందనుకోండి వెనకాల హైటు, వాళ్ళకి ఫ్రంట్ మాత్రం 14 ఇంచులు ఉంటుంది. ఎందుకంటే హెవీ సైజు కదా మరి చెస్ట్ అనేది. అప్పుడు మీరు ఫ్రంట్ పార్ట్ ఆధారంగానే మీరు హైట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే పైన కుట్టు, షోల్డర్ కుట్టు ముందుకు వచ్చేస్తుంది అనమాట, వాళ్ళకి సెట్ అవ్వదు బ్లౌజులు అనేవి. సో ఫ్రంట్ పార్ట్ హైట్ని బట్టే ఉంటుంది. ఆది బ్లౌజ్ నుంచి తీసుకోండి, లేదంటే కొలతన్న తీసుకోండి మీకు రాకపోతే. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మొత్తం కూడాని చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండు కూడా అలాగే కుట్టేశాను. అంతేనండి, మిగతా మీరు ఎలా కుట్టుకోవాలో తెలుసు కదా. సో ఇవ్వండి టిప్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి.